పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు పెద్దలు. ఇల్లంతా పచ్చటి తోరణాలు, బంధువుల ముచ్చట్లు, ఆడవాళ్ల ఆభరణాలు, పట్టు చీరల రెపరెపలు, చిన్నారుల అల్లరితో పెళ్ళింట సందడే సందడిగా ఉంటుంది. ఇక మూడు ముళ్లతో ఒకటయ్యే జంట సంగతి చెప్పనక్కర్లేదు. అయితే పెళ్లి జరిగేటప్పుడు నిర్వహించే ప్రతి ఘట్టం, ప్రతి ఆచారం, ప్రతి వాగ్దానం వెనక చాలా అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి. అందుకే ఈ ఆచారాలకు అంత ప్రాధాన్యత ఉంటుంది. హిందూ సాంప్రదాయానికి అద్దం పట్టే తెలుగు పెళ్లిలో మంగళసూత్రం కట్టేటప్పుడు మూడు ముళ్లే ఎందుకు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. సూత్రం అంటే దారం, మంగళప్రదమైంది కనుక మంగళసూత్రం అంటారు. ఇది వైవాహిక జీవితం నుంచి సమస్త కీడులను తొలగిస్తుందని నమ్ముతారు. ఈ మాంగళ్యాన్ని వేద మంత్రాల సాక్షిగా వరుడు వధువు మెడలో వేసి మూడు ముళ్ళు వేస్తాడు. ఇక మూడు ముళ్ళే ఎందుకంటే త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రికాలాలు ఇలా ఏది చూసినా మూడే ఉంటాయి. అలాగే స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలున్నాయి. ఆ మూడు శరీరాలకు మూడు ముళ్ళు అనే అర్థం కూడా ఉంది. కాబట్టి స్థూల శరీరం ఉన్నా లేకున్నా వారి మధ్య ఆ బంధం ఉండాలి అనేది అందులోని పరమార్థం. మాంగళ్య ధారణ సమయంలో చదివే మంత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున కంటే బద్నామి సుభగే తంజీవ శరదాం శతం అంటే నా జీవితానికి కారణమైన ఈ సూత్రంతో నేను నీ మెడలో మాంగళ్యమని ఈ బంధాన్ని వేస్తున్నాను. నీ మెడలోని మాంగళ్యంతో నీవు శత వసంతాలు జీవించాలి. నీ మాంగళ్యమే నాకు రక్ష. నా జీవితం, నా జీవన గమనం ఈ మాంగళ్యం పైనే ఆధారపడి ఉంటుందని అర్థం.